అభిషేకము కావాలని నేను కోరుకున్నాను. చూడండి, ఒక అనుభవం వచ్చిన తర్వాత దాన్ని స్తుతిస్తూనే నేను ఇంకొక మెట్టులోకి ఎక్కడము జరిగింది. అభిషేకం కొరకు నేను చాలాసార్లు ప్రార్థన చేశాను. 10 రోజులని, 5 రోజులని, 3 రోజులని, ఒక్క రోజైతే లెక్కలేని అన్ని దినాలు నేను చేశాను. అంటే నేను ఎక్కువ ప్రార్థన చేశాను అందుకే నాకు అభిషేకం వచ్చిందని కాదు, నా ఆశ దేవుడు చూస్తాడు. అది ఇక్కడ నేను చాలాసార్లు చేశాను. ఒకసారి ఏమైపోయిందంటే 3 దినాలు ప్రతిష్ఠించుకున్నాను, ప్రార్థన చేస్తున్నాను అభిషేకం కావాలని. ఒకరోజు చేశాను, రెండో రోజు తెల్లారుజామున నాకు ఎక్కడ లేని దుఃఖం వస్తుంది. నేను ఎన్నిసార్లు చేశాను ప్రభువా అభిషేకం కొరకు, నాకు నీవు అభిషేకం ఇవ్వలేదని కన్నీరు కారుతున్నాయి నాకు, అసలు దుఃఖం ఆపుకోలేకపోతున్నాను. అప్పుడు నా బిడ్డ ఉదయాన్నే సండే స్కూల్ పాటలు పెట్టుకుంది. ఏం పాట పెట్టుకుందంటే, ఏం పాట వస్తుందంటే, తొందరపడకే చిన్ని హృదయమా ధైర్యము వీడక నిలిచియుండుమా అని పాట వస్తుంది. నన్ను ఇంట్లో అనేది చిన్ని, తొందరపడకే చిన్ని హృదయమా ధైర్యం వీడక నిలిచి ఉండుమా అని డైరెక్ట్గా దేవుడు నాతో మాట్లాడడము జరిగింది. తర్వాత ఇంకొకసారి నేను 5 డేస్ ప్రతిష్ఠించుకుని అభిషేకం కోసం ప్రార్థన చేస్తున్నాను. ఇలాగా ఏమైందంటే ఆ యొక్క 2 రోజులు అలా అయినాక నాకు చాలా విసుగొచ్చేసింది. ఇక నేను పుస్తకాలన్నీ మూసేసి బెడ్ మీద పడుకున్నా. ఎప్పుడు నేను ఉపవాస ప్రార్థన చేసినా పాస్టర్ గారు ఏం చేసేవారంటే, నాకేం తెలియదు కదా, అందుకు ఏం పుస్తకం చదవాలా ఏమేమి అన్నీ నాకు అరేంజ్ చేసేవాడు. అలాగా ఆ రోజు స్టాన్లీ బుక్ అభిషేకం పొందుట ఎట్లు అనే దాని గురించిన పుస్తకము ఆడపెట్టాడు. నేను ఆ పుస్తకాన్ని పండుకొని ఇలా తెరిచాను అంతే. అక్కడ ఏం రాయబడి ఉందంటే ఆదరణకరమైన ఒక మాట అని ఉంది అక్కడ పైన హెడ్డింగ్. ఏముందా అని నేను చదివితే, ఇప్పుడే కదా నీతో సాతాను మాట్లాడుతున్నాడు, నీకెక్కడొస్తుంది అభిషేకం అంటున్నాడు కదా, వాడి మాటలను పక్కన పెట్టి మోకరిల్లి ప్రార్థన చేయు, అదే మాటలు ఉన్నాయి ఇక్కడ. ఓహో అని చెప్పేసి నేను మోకరిల్లి ఆ యొక్క 2 డేస్, ఆ యొక్క 3 డేస్ కూడా అంటే మొత్తం కంప్లీట్గా ఫాస్టింగ్ ప్రేయర్ అంతా చేయడం జరిగింది. చూడండి, ఓ రోజు ఆదివారంన, అంటే అప్పుడేం అభిషేకం ఇవ్వలేదు దేవుడు. ఒకరోజు ఆదివారంన బల్లారాధనలో మోకరిల్లి మనం పశ్చాత్తాపడడానికి టైం ఇస్తారు కదా, ఆ టైంలో దేవుడు నాకు ఒక దర్శనం చూపించాడు. 4 × 5 = 20 అని ఉంది ఆడ. అంటే నాకు అర్థమైపోయింది, ఇంకా నావి 20 తప్పులు ఉన్నాయి. వెంటనే నేను కడుక్కోవడం ప్రారంభించాను. సోమవారం నేను ఎవరితో ఎలా మాట్లాడాను, నా హృదయంలో ఎవరిని తిట్టుకున్నాను, ఇలాగా అన్నీ నేను కడుక్కుంటూ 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 లేచి ఆరాధనకు నిలవబడ్డాను. అప్పుడు ఒక ఆరాధన చేస్తున్న టైంలో ఒక వెలుగు ముద్ద ఇలా లోపలికి లోపలికి హృదయంలోనికి జొప్పించబడ్డము జరిగింది. చూడండి, అక్కడ తండ్రి అయిన దేవుడు, యేసు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు సంభాషణలను నేను వినడం జరిగింది. కొన్ని సందర్భాలలో ఆ యొక్క వారు మాట్లాడుతున్నప్పుడు వారితో నేను కూడా ఏకీభవించి డిస్కషన్ చేసేటటువంటి స్థితిలోకి దేవుడు నన్ను నడిపించడం జరిగింది. చూడండి, ఆ రీతిగా అప్పటి నుంచి దేవుడు నన్ను అభిషేకించి తనకు అవసరమైనప్పుడు నన్ను అభిషేకంతో నింపుతూ వాడుకుంటూ ఉండేవాడు. కానీ ఒకసారి రంగరాజులు పాస్టర్ గారు.